నమస్కారం, ఎస్పీ న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గ సీతానగరం మండలంలోని వంగలపూడి వద్ద మహాశివరాత్రి ఉత్సవాల్లో జనసేన తెదేపా పార్టీలకు సంబంధించిన ఫ్లెక్సీలు ఉండటానికి వీలు లేదని రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పోలీసులకు చెప్పడంతో ఎమ్మెల్యే వెళ్లిన తర్వాత తెదేపా జనసేన పార్టీలకు సంబంధించిన ఫ్లెక్సీలను, జెండాలను పోలీసులు తొలగించే ప్రయత్నంలో ఉండగా ఆయా పార్టీలకు చెందిన నాయకులు పోలీసులపై తిరగబడడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్కడే ఉన్న వైసీపీ, తెదేపా, జనసేన పార్టీల శ్రేణులంతా వాగ్వాదానికి తలపడడంతో ఆ ప్రాంతమంతా సుమారు 3 గంటల సేపు అయోమయ పరిస్థితి నెలకొనడంతో భక్తులంతా పూర్తిగా భయాందోళనకు గురయ్యారు.
రాత్రి ఆపేయాలి, జెండాలు కట్టుకున్నాను. ఆపేయాలి, జెండాలు కట్టుకున్నాను.
మీరు చెప్పాలా?
జెండా గురించి మాట్లాడుతాను.
రాత్రి ఆపేయాలి, కట్టేస్తాను.
రాత్రి
జెండా గురించి
రాత్రి మాట్లాడదాం. రాత్రి మాట్లాడదాం మేము.
జెండా
వద్దు, గొడవ అంటే వదిలేదు.
కొట్టుకుందాం, దమ్ముంటే దమ్ముంటే రాని కొట్టుకుందాం, దమ్ముంటే రాని కొట్టుకుందాం. అత్తం సావద్దు, మీ తప్ప మీ తప్ప వెళ్ళిపోతాయి.
నువ్వే రెచ్చగొట్టావు, నువ్వే రెచ్చగొట్టావు.
ఎవరు
నా మీద
వెళ్ళిపోతే నువ్వు రెచ్చగొడుతున్నావు మరి.
మధ్యాహ్నం సమయంలో ఇరు వర్గాలకి, అంటే ఇక్కడ పుణ్యక్షేత్రం మధ్యన పార్టీ జెండాలు ఏంటనే దాని మీద ఇరు వర్గాలకు మధ్యన వివాదం జరగడం జరిగిందండి. దాని నిమిత్తం రెండు వర్గాలను సర్ది చెప్పి పంపించాము. వాళ్ళు ఇది అయిన తర్వాత ఎవరి వాళ్ళు తీసేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మేము రెండు వర్గాలను సర్దుబాటు చేసి పంపించడం జరిగింది.
ఎమ్మెల్యే గారు తీయించేమన్నారు జెండాలు అని చెప్పేసి అని అంటున్నారు. అది
అది అంత అపోహండి, ఆయన తీయమనలేరండి. ఆయన ఏం అలాంటి ఎందుకు చెప్తారండి మాకు. ఇప్పుడు మాకు అది మేము తీయించడం కూడా కాదు, అది ఈ పంచాయతీ సెక్రటరీ గారికి కన్సర్న్ అండి. అది ఆ పంచాయతీ సెక్రటరీ గారు వెళ్ళి తీయడానికి వెళ్తే ఇష్యూస్ వచ్చేలాగా ఒకరి మీద ఒకరు అలిగేషన్ చేసుకున్నా అన్నారు అనేసి ఆవిడ వెళ్తా వెళ్తే ఈ లోపల వీళ్ళు ఒకరికొకరు అదే ఫ్లెక్సీలే అది సెక్రటరీ గారికి సంబంధించిన విషయం అండి.
అదే ఫ్లెక్సీలు తీయమన్నారా లేకపోతే పార్టీ జెండాలండి?
అది పార్టీ జెండాల ఫ్లెక్సీలు అనేది ఆవిడ తేల్చాలి.
పేరు సంగన చిన్నపోసియ, సింగవరం గ్రామ సర్పంచ్ అండి. ఈ రోజున మహాశివరాత్రికి పట్టిసీమకి సుమారుగా 60-70 వేల మంది వంగలపూడి ర్యాంప్ నుంచి వెళ్తూ ఉంటారు. ఎవరికి తోసినట్టు వారు ఆ భగవంతుడి ఫోటో వేసుకుని ఎవరి పార్టీకి వాళ్ళ అభిమానులుగా ఫ్లెక్సీలు కడితే పోలీసు వారు ఫ్లెక్సీలు మరి కట్టినప్పుడు ఏం మాట్లాడలేదు. మరి ఏమైందో ఏంటో తెలీదు. పొద్దున్న సుమారుగా 11 గంటల 50 నిమిషాలకు ఫ్లెక్సీలు తీసేస్తున్నారు పోలీసు వాళ్ళే. మరి పోలీసులు ఒక పార్టీకి చెందిన ఫోటోలు తీసేస్తున్నారు, ఫ్లెక్సీలు తీసేస్తుంటే మరి అక్కడ ఉన్న ఆ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఎదుర్కొని సీఏ గారి మీద తిరగబడ్డారు. తిరగబడేటప్పటికి ఆయన ఏం మాట్లాడలేక ఆ ఫ్లెక్సీలు అలా ఉంచేశారు. మరి అదే విధంగా చేయటం అంటే చాలా ఘోరం. ఎందుకంటే గత నాకు తెలిసి ఉండే ఒక 30-40 సంవత్సరాలు బట్టి మేము ఎవరికి తోసిన వాళ్ళ అభిమానులు ఎవరి పార్టీకి వాళ్ళు ఫ్లెక్సీలు వేయించుకుని ఆ శివుడికి విగ్రహం వేయించుకుని అందరూ కూడా ఫ్లెక్సీలు వేయించుకున్నారు. మేము ఎప్పుడు కూడా గొడవలు లేవు. అటువంటిది ఈ సంవత్సరం ఏమైందో ఏటో ఎక్కువగా జనసేన ఫ్లెక్సీలు, తెలుగుదేశం ఫ్లెక్సీలు చూసి మరి వార్చలేకో ఏంటో తెలియదు, ఆ ఫ్లెక్సీలు తీసేస్తున్నారు, పోలీసు వాళ్ళ చేత తీయించేస్తున్నారు. మరి పోలీసులే రక్షక బంటులుగా ఉన్న పోలీసులే ఆ ఫ్లెక్సీలు తొలగించేస్తుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి? దయచేసి ఎలక్షన్ కూడా వచ్చేదాకన్నా సరే వాళ్ళ అభిమానులు కట్టుకున్న ఫ్లెక్సీలు తొలగించకుండా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాగుందండి.